హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. ఒక్క జీవితంలో ఇన్ని కష్టాల పార్ట్ 2 అయితే ఇప్పటి వరకు చెప్పానండి. ఇది పార్ట్ 3. 2 వరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే 2 చూస్తే 3 అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. 3 అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తున్నానండి. ముందైతే ఇక్కడ వరకు చెప్పాను. సర్లే ఇలా బయట కూర్చోండని సరస్సు మంచినీళ్ళు తేడానికి వెళుతుంది అని గ్లాసుడు మంచినీళ్ళు గుంజుకుంటూ లోపలికి వెళ్ళి మినరల్ వాటర్ ఉంటే వీళ్ళ మొహాలకి అవసరమా అని ట్యాంకులో నీళ్లు కుళాయి తిప్పైతే ఇస్తుంది. పిల్లలిద్దరూ ఆ నీళ్లు పుచ్చుకోబోతుంటే నీళ్ల గ్లాసు కింద పెడుతుంది. పిల్లలు నీళ్లు పట్టించి గ్లాసు చేతికి ఇవ్వబోతుంటే కోపంగా కింద పెట్టమని చెబుతుంది. వాళ్ళు ఎదురుగుంటానే చిన్న పుల్ల సహాయంతో తీసి సబ్బుతో శుభ్రంగా గ్లాసునైతే కడుక్కుంటుంది. అప్పుడు లక్ష్మి పిల్లలు బాధపడుతూ వెళ్ళిపోతారు. అప్పుడు లక్ష్మి పిల్లల్ని ఇలా అడుగుతుంది, ఏంటమ్మా నేను దారిలో ఉన్నానని ఎవరు చెప్పారు? ఇంతకీ మీరు స్కూల్ నుంచి ఎందుకు వచ్చేశారు అని అడుగుతుంది. పిల్లలు అప్పుడు ఇలా చెప్తారు, మేము నీకు జ్వరంగా ఉందని టీచర్ గారిని ఒక్కసారి ఇంటికి వెళ్ళి చూసొస్తామని పర్మిషన్ అడిగి వచ్చామమ్మా. తీరా ఇంటి దగ్గర చూస్తే నువ్వు లేవు. ట్యాబ్లెట్లు తీసుకోవడానికి వెళ్ళుంటావని చూసుకుంటూ వస్తుంటే దారిలో నువ్వు కళ్ళు తిరిగి పడిపోయేలా కనిపించావు. అప్పుడు పెద్దమ్మ ఇల్లు దగ్గరగా ఉందని ఆవిడ గురించి తెలిసినా నీ పరిస్థితిని చూసి గ్లాసుడు మంచినీళ్ళైనా పట్టిందామని తీసుకువెళ్ళాం. ఎందుకమ్మా మనమంటే పెద్దమ్మకి అంత చిన్న చూపు, మనం ఏం తప్పు చేశాం అని అంటారు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, ఈ లోకంలో డబ్బు లేనోళ్ళని చూస్తే ఎవరికైనా అలానే ఉంటుందమ్మా. ఏం చేస్తామమ్మా, ఎవరికైనా ఒక టైం అంటూ వస్తుంది. ఆ టైం వచ్చేంత వరకు ఎవరు ఎన్ని మాటలన్నా ఎంత బాధ పెట్టినా పడక తప్పదు. సర్లే కానీ చిన్నపిల్లలు మీరు ఇవేమీ ఆలోచించకూడదు, బాగా చదువుకోవాలని చెప్తుంది. లక్ష్మి పెద్ద కూతురు ఇలా అంటుంది, సరే అమ్మా నేను వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకొస్తా, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్తుంది. పెద్ద పిల్ల చిన్నపిల్లతో ఇలా చెప్తుంది, చెల్లి అమ్మను నువ్వు జాగ్రత్తగా చూసుకో, నేను తొందరగా వెళ్ళి ట్యాబ్లెట్లు తెస్తాను. అప్పుడు చిన్నపిల్ల ఇలా అంటుంది, సర్లే అక్క నువ్వు తొందరగా వచ్చేయి, నువ్వు వచ్చేంతవరకు అమ్మను నేను దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటా అని చెప్తుంది. అప్పుడు పెద్దపిల్ల ట్యాబ్లెట్లు తెచ్చి ఇస్తే చిన్నపిల్ల మంచినీళ్ళు తెచ్చి ఇస్తుంది. అప్పుడు తల్లికి ట్యాబ్లెట్లు వేసి పడుకోమని ఒకరు కాళ్ళు నొక్కితే ఒకరు నుదుటిన తడిగుడ్డ వేస్తారు. ఈ ఇద్దరు కూతుళ్ళని చూసి కంటనీరు తడిపెట్టుకుని ఆనందంతో పొంగిపోయి ఇద్దరిని దగ్గరికి తీసుకుంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆడపిల్లలిద్దరూ వచ్చి తల్లి దగ్గర ఎంతో సంతోషంతో అమ్మ మాకు ఉద్యోగాలు వచ్చాయని చెప్తారు. అప్పుడు ఆ తల్లి మొహంలో ఆనందాన్ని చూడాలి. ఏంటమ్మా మీరు చెప్పేది నిజమేనా, ఇంత సులువుగా మీకు ఎలా వచ్చే ఉద్యోగాలని అడుగుతుంది. అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు తల్లితో ఇలా అంటారు. నెక్స్ట్ పార్ట్ అనేది పార్ట్ 4లో చూడండి. Please like.